కొన్ని దశాబ్దాలుగా రాజమహేంద్రవరం నగరంలో పరిశుభ్రమైన త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీలు వంటి ఇతర మౌలిక వసతుల కల్పనలో వెనుకబడి ఉందని, ఆ సమస్యలపై చట్టసభల్లో ప్రశ్నించే నేతలు లేకపోవడం ప్రజల దురదృష్టంగా భావించాలన్నారు. స్థానిక నాయకులను మాత్రమే ఈ దఫా ఎన్నికల్లో గెలిపించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపన అధ్యక్షులు మేడా శ్రీనివాస్ పిలుపునిచ్చారు. 2024 ఎన్నికల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ బలమైన పోటీ ఇస్తుందని, ఆంధ్రప్రదేశ్లో 15 పార్లమెంటు స్థానాలకు, 12 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుందని, తెలంగాణలో 5 ఎంపీ స్థానాలకు పోటీ చేస్తున్నట్లు తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరంలో దశాబ్దాలుగా పాలకవర్గంగా ఉన్న పాలకులు, ప్రజాప్రతినిధులు మౌలిక సమస్యలపై మాట్లాడలేని వారుగా మిగిలిపోయారని విమర్శించారు. నగరంలో ఇటీవల విఠలాచార్య సెట్టింగ్లతో తూతు మంత్రపు అభివృద్ధిగా చూపిస్తున్నారని, నిజమైన అభివృద్ధి మాత్రం కాలేదన్నారు.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అసెంబ్లీ, పార్లమెంట్కి నేను పోటీ చేస్తున్నాను. అలాగే ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఒక 20 అంశాల మీద మేము ఒక ఎజెండాగా ముందుకు వెళ్తున్నాం. ఈ రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ దోపిడీకే ప్రధాన పీట వేసి వాళ్ళు పెట్టుబడుల్ని తిరిగి కోట్ల రూపాయలు సంపాదించుకోవడం ఎలా అనే అంశం మీద ఈరోజు రాజమండ్రి ప్రజానీకాన్ని దృష్టి మళ్లించి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎలాగైనా గెలవాలన్న ఆలోచనతో వీళ్ళు ఈ రాజమండ్రిని మరోసారి పొల్యూట్ చేసే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ 5 ఏళ్లు వాళ్ళు నాయకత్వం వహించారు. 5 ఏళ్ళు ఏం చేశారు? అలాగే పార్లమెంట్కి బీజేపీ నాయకత్వం వహించింది. ఏం చేశారు? మీరు దోచుకున్నారు. మా రాజమండ్రిని దోచుకోవడానికి మీరు కుట్ర పన్నుతున్నారు. రాజమండ్రి ప్రజలను చైతన్యవంతులు చేసి ఖచ్చితంగా ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహించమని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తాం. మీరు కానీ మీ తాత ముత్తాతల వలసదారుల పేర్లు చెప్పుకొని ఈ రోజు రాజమండ్రిలో మీరు పోటీకి వస్తున్నారు. ఈ రాజమండ్రిలో పుట్టి పెరిగాం. ఈ రాజమండ్రిలో పుట్టినటువంటి రాజకీయ పార్టీ ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం రాజమండ్రి ప్రజానీకానికి ఉంది. అందుకని ప్రజలు ఖచ్చితంగా విజ్ఞతతో ఓటు వేయాలి. మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు రాజమండ్రిని గెలిపించండి. అంతేగాని మిమ్మల్ని మోసం చేసేటటువంటి జగన్ పార్టీ, తెలుగుదేశం పార్టీని మీరు పొరపాటును కూడా ఓటు వేస్తే మరో 5 ఏళ్ళు జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఈ రాజమండ్రిని ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా, యావత్ రాష్ట్రానికి ఆదర్శవంతమైన నియోజకవర్గంగా చరిత్ర పుటల్లో నిలిచే విధంగా రాజమండ్రి ప్రజల ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందులో 20 అంశాలు ఉన్నాయి. ఈ 20 అంశాల మీద మేము ఇప్పుడు ఈ 20 అంశాలకి ఇప్పుడు ఉద్యమిస్తున్నాం. ప్రజల పక్షాన ఈ సమస్యల మీద పోరాడుతున్నాం. అలాగే ఎన్నికల అనంతరం గెలుపు ఓటములతో పని లేకుండా ఈ అంశాల మీద మేము నిలబడతాం, ప్రజలకు అండగా నిలుస్తాం. దమ్ముంటే ఈ అంశాల మీద మీరు నిలబడగలం, ఈ అంశాల మీద మేము పోరాటం చేస్తామని తెలుగుదేశం పార్టీ నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ముందుకొచ్చి చెప్పగలిగే దమ్మున్నటువంటి పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఉంటే నేను సిద్ధపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. పార్లమెంట్ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్నారు. అలాగే 5గురు తెలంగాణలో పోటీ చేస్తున్నారు. 12 మంది అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఏమండి అభ్యర్థిని నేనే. జనసేన పార్టీ వారికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఒక అడ్డగోలుగా దబాయించేటటువంటి దానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకే ఆధారం చూపిస్తుంది. ఇది ఎలక్షన్ కమిషన్ చేసుకున్నటువంటి గుర్తు కోసం అప్లికేషన్ అండి. ఆ అప్లికేషన్ 9:40 నిమిషాలకు తీసుకున్నట్టు వాళ్ళు ఆ రోజు. ఇంకొక విలువైనటువంటి పాయింట్ చూస్తున్నాను, చెప్తున్నాను. అంటే ఇది ఇన్కంప్లీటెడ్ అప్లికేషన్ అని మీకు చెప్పడం కోసం. ఇంకొక వ్యాలిడ్ పాయింట్ అండి. ఇక్కడ 9th కాలం అండి. 9th కాలం మ్యాండేటరీ రూల్ అండి. అది ఎనెక్జర్ 1 ఎనెక్జర్ 2 కూడా వాళ్ళు సబ్మిట్ చేయకపోయినా ఎన్నికల సంఘం వారు పాపం వాళ్ళకి ఇది క్రియేట్ చేసింది కాదు. ఇంకొకటి నోట్ అని వెరీ క్లియర్గా, అంటే వెరీ మ్యాండేటరీ రూల్ ఇదంతా, అది కూడా చెప్తాను. It may be noted.